ఆ హల్వాగాడు మనం ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్తామా, సామాన్లన్నీ బయటపడేసి ఇంటికి తాళం వేసుకుందామా అని చూస్తున్నాడు రా. నువ్వు ఉంటే కనుక అలా చేయకుండా ఉంటాడు కదా, ఏదైనా గొడవ చేస్తే మాకు ఫోన్ అయినా చెయ్యి అని చెప్పి సత్యవతి బంటికి చెప్తూ ఉంటుంది. అర్థమైందమ్మా అని చెప్పి బంటి చెప్తూ ఉంటాడు. ఇదంతా దూరం నుంచి శేషు వింటూ ఉంటాడు. అందరూ కలిసి గుడికి వెళ్తున్నారనమాట, మీ సంగతి చెప్తా అని శేషు హల్వారాజు దగ్గరకు వెళ్తాడు. అందరూ గుడికి వెళ్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. గుడికి వెళ్తున్నారా అని హల్వారాజు అడుగుతూ ఉంటే అందరూ వెళ్తున్నారు, కానీ ఆ బక్కోడిని మాత్రం ఇంట్లో వదిలేసి వెళ్తున్నారు. ఆ బక్కోడు లేకపోతే సామాన్లన్నీ బయట పడేసి మనం ఇంటికి తాళం వేసుకునే వాళ్ళం అని శేషు హల్వారాజుకి చెప్తూ ఉంటే, సామాన్లు మనం బయట వేయటం ఏంట్రా, వాళ్ళంతట వాళ్లే బయట వేసుకుంటారు అని హల్వారాజు చెప్తూ ఉంటే, వాళ్ళంతటా వాళ్ళు ఎలా వేసుకుంటారన్నా అని చెప్పి శేషు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఇంటికి కాదు, వాళ్ళతో పాటు గుడికి అని చెప్పి హల్వారాజు చెప్తూ ఉంటాడు. గుడికి ఎందుకన్నా అని శేషు అడుగుతూ ఉంటే, వెళ్ళేటప్పుడు చెప్తాను, వాళ్ళ వెనక మనం కూడా గుడికి వెళ్దాం పదా అని హల్వారాజు శేషుతో చెప్తాడు. ఇక గుణశేఖర్ వాళ్ళు ఆటోలో అమ్మవారి గుడికి వెళ్తూ ఉంటారు. త్వరగా పోందాం పద అన్న, వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని శేషు చెప్తూ ఉంటే, వాళ్ళెక్కడికి పోతారా, గుడికే కదా వెళ్ళేది అని హల్వారాజు అంటూ ఉంటాడు. ఇక గుణశేఖర్ వాళ్ళ వెనక హల్వారాజు వెళ్ళటం మైథిలి చూస్తూ ఉంటుంది. ఇదేంటి హల్వారాజు నాన్న వాళ్ళని ఫాలో అవుతున్నాడు, లేకపోతే నేనేమైనా తప్పుగా అర్థం చేసుకున్నానా, అసలు నాన్న వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఫోన్ చేద్దాం అని మైథిలి మనసులో అనుకొని వెంటనే బంటికి ఫోన్ చేస్తుంది. అమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు బంటి అని అడుగుతూ ఉంటుంది. గుడికి వెళ్తున్నారక్క అని చెప్పి బంటి చెప్తూ ఉంటాడు. మరి నువ్వెందుకు వెళ్ళలేదు అని మైథిలి అడుగుతుంది. నేను వెళ్తే కనుక ఆ హల్వారాజు ఇంట్లో సామాన్లన్నీ బయటపడేసి ఎక్కడ తాళం వేస్తాడోనని అమ్మ వాళ్ళు నన్ను ఇంట్లో ఉంచారక్క అని బంటి చెప్తూ ఉంటాడు. ఆ హల్వారాజు అమ్మ వాళ్ళని ఫాలో అవుతున్నాడురా అని మైథిలి చెప్తూ ఉంటుంది. అంటే ఆ హల్వారాజు అమ్మ వాళ్ళని ఎక్కడో ఇరికించాలని చూస్తున్నాడక్క అని బంటి చెప్తూ ఉంటాడు. నువ్వేం భయపడకు బంటి, నేను కూడా గుడికి వెళ్తాను అని చెప్పి మైథిలి ఫోన్ కట్ చేస్తుంది. ఇక మైథిలి శుభప్రద దగ్గరకు వస్తుంది. అమ్మ మీరు నాకు ఒక సహాయం చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి మైథిలి అని చెప్పి శుభప్రద అడుగుతూ ఉంటుంది. అమ్మ నేను గుడికి వెళ్తున్నాను, మీరే ఇంట్లో ఏదో ఒకటి మేనేజ్ చేయాలి అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. మేనేజ్ చేయడం అంటే కాస్త కష్టమే అని చెప్పి శుభప్రద మైథిలితో చెప్పి అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జానకమ్మ వచ్చి ఏంటి శుభప్రద అని అడుగుతూ ఉంటుంది. అమ్మ ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారికి కుంకుమార్చన చేస్తానని మొక్కుకున్నాను, గుడికి వెళ్తాను అని చెప్పి శుభప్రద జానకమ్మకి చెప్తూ ఉంటుంది. నాతో పాటు మైథిలి కూడా వస్తుందమ్మా అని శుభప్రద చెప్తూ ఉంటే, సరే శుభప్రద వెళ్ళిరండి అని జానకమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మ హారతి తీసుకోండి అని చెప్పి శుభప్రద జానకమ్మకు హారతి ఇస్తుంది. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా లీలాకృష్ణ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఏంటిది, ఆ మైథిలి వచ్చి నా పెళ్ళానికి ఏదో చెవిలో చెప్పింది, నా పెళ్ళామేమో వాళ్ళ అమ్మను పిలిచింది, వీళ్ళిద్దరూ కలిసి ఏం ఎలగబెట్టడానికి గుడికి వెళ్తున్నారు, అదేంటో తెలుసుకోవాలంటే వీళ్ళ వెనక నేను కూడా వెళ్ళాలి అని లీలాకృష్ణ మనసులో అనుకుంటాడు.
ఇక గుణశేఖర్ వాళ్ళు గుడి దగ్గరకు వెళ్ళిపోతారు. పంతులు గారు గుణశేఖర్ వాళ్ళ పేరు మీద అర్చన అభిషేకం చేస్తూ ఉంటారు. పంతులు గారు మాదొక రిక్వెస్ట్ అండి అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి గుణశేఖర్ గారు అని పంతులు గారు అంటారు. మొన్న మా సత్యవతికి జ్వరం వచ్చినప్పుడు ఈ గుళ్ళో ఒకరోజు నిద్ర చేస్తామని మొక్కుకున్నాము, ఈరోజు గుళ్ళో నిద్ర చేద్దామనుకుంటున్నాము అని గుణశేఖర్ చెప్తూ ఉంటే అదెంత భాగ్యమండి, మీరు నిరభ్యంతరంగా గుళ్ళో నిద్ర చేయొచ్చు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అప్పుడే హల్వారాజు శేషు వస్తారు. ఏంటి పంతులు గారు గుళ్ళో దొంగ చేతికి తాళాలు ఇస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అపచారం అపచారం, ఏంటి బాబు ఆ మాటలు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. మరి ఏంటి పంతులు గారు, ఈ సత్యవతి గుళ్ళో ఎన్ని దొంగతనాలు చేసిందో మీకు తెలీదా ఏంటి అని చెప్పి శేషు అంటూ ఉంటాడు. దొంగ సచ్చినోళ్ళారా, నేను గుళ్ళో ఎప్పుడూ దొంగతనం చేయలేదురా, ఆ సుహాసిని త్రిష ఇద్దరు కలిసి నా పైన నిందలు వేస్తున్నారు అని చెప్పి సత్యవతి చెప్తూ ఉంటుంది. నీకు అసలు దొంగతనం అంటేనే తెలీదు, నమ్మేశాం నమ్మేశాం అని హల్వారాజు శేషు అంటూ ఉంటారు. పంతులు గారు మీ ఇష్టం, వీళ్ళకు మీరే గుళ్ళో పడుకోమని పర్మిషన్ ఇచ్చారు. గుళ్ళో అమ్మవారి నగలు పోయినా డబ్బు పోయినా ఎవరికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి హల్వారాజు చెప్తూ ఉంటే ఏంటి బాబు అంతగానం భయపెడుతున్నారు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అప్పుడే మైథిలి వచ్చి ఇక చాలు ఆపుతారా అని చెప్పి అంటూ ఉంటే వచ్చావా తల్లి, ఇంకా రాలేదేంటా అనుకుంటున్నాము, మా అమ్మ దొంగతనం చేయదు, మా అమ్మకు దొంగతనమే అలవాట్లేదు, చెప్తావు కదా చెప్పు అని హల్వారాజు అంటూ ఉంటాడు. ఒరే హల్వా, నువ్వు మా అమ్మ గురించి మాట్లాడుతున్నావా? నువ్వు మా అమ్మ గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుందిరా. దేశంలో జరిగే ప్రతి అడ్డమైన క్రిమినల్ పనుల్లో నీ చేతు ఉంటాయి, అలాంటిది నువ్వు మా అమ్మ గురించి మాట్లాడుతున్నావా అని చెప్పి మైథిలి అంటూ ఉంటే చాలా బాగా చెప్పావమ్మా, వీడు పెళ్ళాన్ని ఇంట్లో నుంచి ఎల్లగొట్టాడు, నా మనవరాల చేతుల్లో ఎన్నోసార్లు దెబ్బలు తిన్నాడు, ఎన్నోసార్లు జైలుకు పోయి వచ్చాడు, గురువుగారికి కూడా అవన్నీ తెలుసులే, నువ్వు చెప్పిన మాటలు గురువుగారు నమ్ముతారా ఏంటి అని బామ్మగారు అంటూ ఉంటుంది. పంతులు గారు, మా అమ్మ వాళ్ళు గుళ్ళో ఉండటం వల్ల ఎలాంటి దొంగతనం జరగదు, ఈ ఒక్కసారికి మా అమ్మ వాళ్ళను మన్నించి ఈ గుళ్ళో నిద్ర చేయడానికి పర్మిషన్ ఇవ్వండి అని పంతులు గారిని మైథిలి అడుగుతూ ఉంటుంది. జానకమ్మ గారి ఇంటి కోడలివి నువ్వు చెప్పాక నేను కాదంటానా ఏంటమ్మా, మీ అమ్మ వాళ్ళు ఇక్కడే పడుకోవచ్చు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మేం చెప్పాల్సింది చెప్పాం, ఇక పైన మీ ఇష్టం పంతులు గారు, గోవిందా గోవిందా అని చెప్పి హల్వారాజు శేషు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏదో సచ్చినోళ్ళు, వాళ్ళు కాళ్ళు పడిపోను, వాళ్ళు చేతులు పడిపోను అని చెప్పి సత్యవతి అంటూ ఉంటే, సత్య ఎందుకు వాళ్ళని తిడుతున్నా, వాళ్ళు నువ్వు దొంగతనం చేయకుండా ఉండుంటే కనుక ఇలా మాట్లాడేవాళ్ళు కాదు కదా అని చెప్పి గుణశేఖర్ అంటూ ఉంటాడు. అనండి మీరు కూడా నన్నే అంటారు అని చెప్పి సత్యవతి అంటుంది. అవును నువ్వేంటి మైథిలి ఇలా గుడికి వచ్చావు అని సత్యవతి అడుగుతూ ఉంటుంది. శుభప్రదమ్మ 108 ప్రదక్షిణలు చేస్తానని మొక్కుకున్నారంట, అందుకే వచ్చాను అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటే, అవునండి నేనే తోడుగా తీసుకొచ్చుకున్నాను అని చెప్పి శుభప్రద చెప్తూ ఉంటుంది. సరే పదండి ప్రదక్షిణలు చేద్దాం అని చెప్పి సత్యవతి అంటుంది. అమ్మ ఒక్క నిమిషం ఆగండి, నా అనుమానమే నిజమైంది. మా అమ్మ వాళ్ళ మీద దొంగతనం నేరం వేయటానికి ఈ హల్వారాజు మా అమ్మ వాళ్ళను ఫాలో అయ్యాడు, అందుకే పంతులు గారితో కూడా నగలు పోవచ్చు లేకపోతే డబ్బు పోవచ్చు అన్నాడు అని చెప్పి మైథిలి శుభప్రదకు చెప్తూ ఉంటుంది. అవును మైథిలి నువ్వు చెప్పింది కరెక్టే అని చెప్పి శుభప్రద చెప్తూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యాలమ్మా, మా అమ్మ వాళ్ళపై దొంగతనం నేరం పడకుండా ఉండాలి అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. ఇంకా ఏంటే అక్కడే ఉన్నారు, త్వరగా రండి అని సత్యవతి మైథిలిని పిలుస్తూ ఉంటే వస్తున్నానమ్మా అని చెప్పి మైథిలి అంటుంది.
ఇక మైథిలిని ఫాలో అవుతూ లీలాకృష్ణ కూడా గుడికి వస్తాడు. గుడిలో లీలాకృష్ణకు సత్తయ్య కనిపిస్తాడు. అమ్మో, ఈ సత్తయ్య చచ్చాడు అనుకున్నాను, బ్రతికే ఉన్నాడు. ఇప్పుడు మైథిలి కూడా గుళ్ళోనే ఉంది. మైథిలికి గనక ఈ సత్తయ్య నిజం చెప్పేశాడే అనుకో, నా బండారం అంతా కూడా మైథిలి అత్తయ్య గారి ముందు పెడుతుంది. అత్తయ్య గారు నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. ఏం చేయాలి అని చెప్పి లీలాకృష్ణ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మైథిలి గుళ్ళో ప్రదక్షిణలు చూస్తూ సత్తయ్యను కలుస్తుంది. సత్తయ్య బావున్నావా అని మైథిలి అడుగుతూ ఉంటుంది. బావున్నానమ్మా, ఆ రోజు నువ్వు కాపాడటం వల్లే నేను ఇలా ఉన్నాను అని సత్తయ్య చెప్తూ ఉంటాడు. అంటే ఆ రోజు నేను పొడిస్తే ఈ సత్తయ్యను కాపాడింది మైథిలి అన్నమాట. ఆ రోజు సత్తయ్యను పొడిచింది నేనేనని మైథిలికి సత్తయ్య నిజం చెప్పేస్తాడేమో అని లీలాకృష్ణ టెన్షన్ పడుతూ ఉంటాడు. అమ్మ మైథిలి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి సత్తయ్య చెప్తూ ఉంటే ఏంటండి అది అని మైథిలి అడుగుతూ ఉంటుంది. అయిపోయింది, అంతా అయిపోయింది అని లీలాకృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. మొన్న మీ ఇంటికి ఒక పార్సిల్ పంపించాను, అందులో ఫోటోలు చూసావమ్మా అని సత్తయ్య అడుగుతూ ఉంటాడు. చూశానండి అని మైథిలి చెప్తూ ఉంటుంది. మీ అమ్మా నాన్నలు ఎవరో తెలిసిందమ్మా అని సత్తయ్య అడుగుతూ ఉంటాడు. అదిగో మా అమ్మా నాన్నలు వాళ్లేనండి అని గుణశేఖర్ని సత్యవతిని మైథిలి చూపిస్తూ ఉంటుంది. అదేంటమ్మా పార్సిల్లో ఉన్న ఫోటోలు చూడలేదా అని చెప్పి సత్తయ్య అడుగుతూ ఉంటే చూశానండి, అందులో దేవుడి ఫోటోలే కదా ఉంది అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. దేవుడి ఫోటోలు ఉండటం ఏంటమ్మా అని చెప్పి సత్తయ్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లీలాకృష్ణ టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే హల్వారాజు కనిపిస్తాడు. దేవుళ్ళ సమయానికి కనిపించావురా బాబు అని చెప్పి లీలాకృష్ణ పరిగెత్తుకుంటూ హల్వారాజు దగ్గరకు వెళ్తాడు. ఏంటి లీలాకృష్ణ గారు ఇలా వచ్చారు అని హల్వారాజు అడుగుతూ ఉంటాడు. మీరు నాకు సహాయం చేయాలి అని లీలాకృష్ణ అంటూ ఉంటాడు. కాస్త ఖర్చు అవుతుంది అని చెప్పి హల్వారాజు చెప్తూ ఉంటే ఎంత కావాలంటే అంత ఇస్తాను, అర్జెంటుగా నాకు సత్తయ్య అనే శత్రువు ఉన్నాడు, వాణ్ణి వేసేయండి లేకపోతే కిడ్నాప్ చేయండి అని చెప్పి లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. సరే అయితే ఎక్కడున్నాడో చెప్పండి అని చెప్పి హల్వారాజు అడగటంతో లీలాకృష్ణ సత్తయ్యను చూపిస్తాడు. ఇక మైథిలికి తన తల్లిదండ్రుల ఫోటోలు పంపించానని చెప్పి సత్తయ్య చెప్పబోతూ ఉంటే అప్పుడే హల్వారాజు శేషు ఇద్దరు కూడా వచ్చి సత్తయ్య షర్టు పట్టుకుంటారు. ఒరే సత్తయ్య, నీకోసం ఎన్ని రోజుల నుంచి వెతుకుతున్నాను తెలుసా? 15 లక్షలు మా దగ్గర అప్పు తీసుకొని మాకు కనిపించకుండా తిరుగుతావా అని చెప్పి హల్వారాజు అంటూ ఉంటాడు. మీ దగ్గర నేను 15 లక్షలు తీసుకోవడం ఏంటి, మీరెవరో కూడా నాకు తెలియదు అని చెప్పి సత్తయ్య అంటూ ఉంటే, ఏయ్ హల్వా, ఎందుకు అతనిపై అలా చేస్తున్నావు, అతను మీరెవరో తెలియదు అంటున్నారు కదా అని చెప్పి మైథిలి అంటూ ఉంటుంది. ఇది నా పర్సనల్ విషయం మైథిలి, నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు. ఒరే శేషు, ఆ కత్తి ఇలా ఇవ్వరా అని చెప్పి హల్వారాజు కత్తి తీసుకొని సత్తయ్యని పొడవబోతూ ఉంటే సత్తయ్య తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. పారిపోయాడు కదా, పోదాం పదరా అని చెప్పి హల్వారాజు శేషు ఇద్దరు కూడా లోపలికి వస్తారు. వాడిని పొడి చేశారా, చచ్చాడా అని చెప్పి లీలాకృష్ణ అడుగుతూ ఉంటే ఎక్కడా, వాడు ఎప్పుడో పారిపోయాడు అని చెప్పి హల్వారాజు చెప్తూ ఉంటాడు. అమ్మయ్య, పెద్ద గండా నుంచి బయటపడేశారా బాబు, మీకేమి ఇచ్చినా తక్కువే అని లీలాకృష్ణ అంటూ ఉంటే ఇప్పుడు ఇవ్వవా ఏంటి అని చెప్పి హల్వారాజు అంటాడు. ఇప్పుడు కాదు కానీ 2-3 రోజుల్లో మీరు అనుకున్న దానికంటే ఎక్కువే ఇస్తాను అని లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. మీరు ఎక్కడికి పోతారులే కానీ సరే మీ ఇష్టం వచ్చినప్పుడు ఇవ్వండి అని చెప్పి హల్వారాజు అంటాడు.
ఇక లీలాకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు ఒరే మనం వచ్చిన పనేంటి, ఇప్పుడు మనం చేస్తున్న పనేంటి అని శేషు అంటూ ఉంటే అసలు విషయం మర్చిపోయాంరా, గుళ్ళో అమ్మవారి నగలు కొట్టేసి ఆ సత్యవతి బ్యాగ్లో పెట్టి సత్యవతిని దొంగ అని చెప్పి కాలేలో నుంచి బయటకు గెంటేద్దాం అనుకున్నాం. సరే సరే గుడి మూసే టైం అవుతుంది, పోదాం పదా అని చెప్పి హల్వారాజు శేషు ఇద్దరు కూడా గుళ్ళోకి వెళ్తారు. ఇక హల్వారాజు శేషు ఇద్దరు కూడా పంతులు గారి దగ్గరకు వెళ్ళి మేము చండీ హోమం చేయాలనుకుంటున్నాము, అది కూడా 15 వారాలు అని హల్వారాజు చెప్తూ ఉంటే 15 వారాలు చండీ హోమమా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. దాని గురించి మీతో డీప్గా మాట్లాడాలి, ఇలా పక్కకు రండి పంతులు గారు అని చెప్పి హల్వారాజు పంతులు గారిని పక్కకు తీసుకెళ్తాడు. ఈ లోపల శేషు వెళ్ళి అమ్మవారి నగలన్నీ కూడా దొంగతనం చేసి వాటన్నిటిని ఒక క్లాత్లో పెట్టుకుని బయటికి వచ్చేస్తాడు. మరోవైపు మైథిలి, అమ్మ ఆ హల్వాగడి మాటలు చూస్తుంటే నీ పైన దొంగతనం నేరం వేయాలని ఫిక్స్ అయినట్టున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయితే ఏం చేయమంటావే, ఈరోజు మమ్మల్ని గుళ్ళో నిద్ర చేయొద్దంటావా, మొక్కు చెల్లించుకోవద్దంటావా అని సత్యవతి మైథిలిని అంటూ ఉంటుంది. సత్య, మైథిలి చెప్పే దాంట్లో తప్పులు చూడకుండా నిజాలు గ్రహించు అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటాడు. నానా అమ్మ వాళ్ళు నిద్రపోయినా నువ్వైతే నిద్రపోకుండా గుళ్ళో కాపలా కాయి అని మైథిలి చెప్తూ ఉంటే సరే అమ్మ మైథిలి అని చెప్పి గుణశేఖర్ చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు తప్పకుండా నీకు నేను ఫోన్ చేస్తానయ్యా అని చెప్పి హల్వారాజుకి చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు పక్కకు వెళ్ళగానే ఎరా శేషు నగలన్నీ తెచ్చావా అని చెప్పి హల్వారాజు అడుగుతూ ఉంటే అన్నీ తెచ్చానన్నా అని చెప్పి శేషు చెప్తూ ఉంటాడు. ఇక మైథిలి పంతులు గారి దగ్గరకు వెళ్ళి ఈరోజు హల్వారాజు వాళ్ళని గుళ్ళో నిద్ర చేయకుండా చూడండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని పంతులు గారు అడుగుతూ ఉంటే వాడు అసలే కామాంధుడు, గుళ్ళో నిద్ర చేసే ఆడవాళ్ళు ఇబ్బంది పడతారు అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని పంతులు గారు చెప్తారు. ఏమండి నేను మా అమ్మ వెళ్ళి ప్రసాదం తీసుకొస్తాం, మీరు వెళ్ళి 2 వాటర్ బాటిల్ తీసుకురండి అని సత్యవతి గుణశేఖర్కి చెప్తుంది. నాన్న మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి వాటర్ బాటిల్స్ తీసుకొస్తాను అని మైథిలి చెప్తుంది. మైథిలి జన్మరహస్యం చెప్పడానికి ఇదే కరెక్ట్ టైము, అత్తయ్య గారు సత్య లేరు, మైథిలి వెనకే వెళ్ళి మైథిలికి నిజం చెప్పాలి అని చెప్పి గుణశేఖర్ మనసులో అనుకొని అమ్మ మైథిలి నేను కూడా వస్తున్నానుండు అని చెప్పి మైథిలి దగ్గరకు వెళ్తాడు. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా అని చెప్పి గుణశేఖర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే బామ్మగారు గుణశేఖర్ని చూసి వస్తే సత్య అల్లుడు గారే అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.